తల్లు ఉంచా కళ్ళు రాత నీకు వందనాలు ఈవేళ నాతో నువ్వు మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు నిజమే నేను పరిశీలించుకోవాలి నువ్వు చేసింది యావత్తు చూసి మంచిదని అనిపించినప్పుడు నువ్వు వదిలేసావు నేను చేసేవి కూడా మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా అర్ధవంతంగా ఉన్నాయా అర్ధరహితంగా ఉన్నాయా చూసుకోవాలి స్పష్టంగా నాతో మాట్లాడావు నా జీవితం నా లైఫ్లో నా లోటుపాట్లు లోపాలు పొరపాట్లు పాపాలు మొత్తం ఎత్తి మాట్లాడా నన్ను క్షమించమని ఇదిగో నేనే కాదు బ్రవ్వ మా బిడ్డదందరము ఏకమై అడుగుతున్నా మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి మీరు మమ్మల్ని క్షమించాలి తండ్రి నీ కాళ్ళు పట్టుకుంటున్నావు క్షమించాలి మా బుద్ధిహీనత క్షమించాలి మా బలహీనతను క్షమించాలి మా తొందర పాటలు క్షమించాలి జారిన మా అడుగులను క్షమించాలి మా దోషములు పొరపాట్లు పాపములు లోపములు అపరాధములు నువ్వు క్షమించాలి ఈ ఘడియ వరకునైనా మా జీవితంలో జరిగిన ప్రాతి తప్పు సమస్తములు సమస్తమును క్షమించాలి నీ రక్తంతో మమ్మల్ని కడగాలి తండ్రి మొద్దు బారిపోయింది నా మైండ్ మొద్దునైపోయాను దేవా మొద్దు బారిపోయింది నా మనసు వివేచన కోల్పోయాను ఆలోచించడం మానేశాను ఎటు పోతున్నానో వెతుక్కోవటం మానేశాను ఏమైపోతుంది నా జీవితం నా ఇంటివారి జీవితం అనే పరిశీలన లేకుండా అయిపోయాను ఈరోజు నేను ఒక్కసారి నా అడుగులు జారిన అనుభవాలు చూసుకోవాలి సరి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చాను నన్ను ఇలా సిద్ధపరిచినందుకు నీకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నేను దిద్దుకుంటానికి ఇష్టపడుతున్నా తప్పుడు నడతల్ని సరి చేసుకోవటానికి ఇష్టపడుతున్నాను త్రోవలను విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నాను నీ ఇరుకు మార్గాన నడవటానికి ఆశపడుతున్నాను నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అనిదిగో నీకు ప్రార్థన చేస్తున్న బిడ్డలో నేను మా అందరి ప్రార్థన అయికున్నయ్యా ఏ హృదయాల చాటున ఏ వేదనలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో తింటున్నారో తినట్లేదో నెమ్మదిగా ఉన్నారో కన్నీళ్ళతోనే బతుకుతున్నారు రహస్యంలో ఏడ్చుకొని రాత్రుళ్ళు ఏడ్చుకొని పగలు నవ్వుతూ తిరుగుతున్నారేమో గుండెల్లో భయాన్ని పెట్టుకొని ధైర్యం కనపరుచుకుంటూ తిరుగుతున్నారేమో శరీరంలో కృంగదీసే వ్యాధి కృంగదీస్తున్నా దాన్ని అణుచుకొని పంటి దిగువన దాన్ని అధిగమించి అడుగులు వేస్తున్నారేమో అవమానాలు ఆవేదనలు తృణీకారాలు తిరస్కారాలు తగులుతున్నప్పుడు కదిలిపోతూ కూడా నా ప్రభువు ఉన్నాడని నీ వైపు చూసి ధైర్యం తెచ్చుకుంటున్న నీ పిల్లలు ఒక్కసారి రాత్రి దర్శించు తండ్రి చాలా ఆశతో వచ్చారు మీ పాదాల దగ్గరికి నేనేదో చేస్తానని రాలేదండ్రి నువ్వు చేస్తావనొచ్చారు నువ్వు కనికరిస్తా ఉన్న వచ్చారు నువ్వు స్వస్థపరుస్తా ఉని వచ్చారు తమ పిల్లల్ని నువ్వు బ్రతికిస్తా వచ్చారు జబ్బున పడిన తమ ఇంటి వారిని తమ పసిబిడ్డ నేను బ్రతికిస్తావనొచ్చారు పతనం అయిపోయిన జీవితంలో చక్కదిద్దుతావని వచ్చారు ఎస్ కోసం వచ్చారు నీ సన్నిధిని కోరొచ్చు లోకమంతా హాయిగా నిద్రపోతుంటే నిద్రని పక్కన పెట్టి తిండి తిప్పలు పక్కన పెట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి నేను ఆయనే నాకు సహాయం చేయాలి ఆయనే నాకు సమాధానం ఇవ్వాలి ఆయనే నా పరిస్థితులు చక్కదిద్దాలి నా మనసును సరి చేయాలని చాలా వేదనతో నీ కాళ్ళ దగ్గరికి వచ్చిన నీ పిల్లల్ని దాటిపోతావా దాటిపోతావా ప్రభు నువ్వు కనికర సంపన్నుడు నీ బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయి ఇంతసేపు నీ మాటలు విన్నారుగయ్యా ఒక నూతన తీర్మానం చేశారు గయ్యా నీ బిడ్డలు నీతో అనుబంధం కలిగి ఉండినట్లు అనుబంధం బలపడినట్లు వారికి అడ్డంకులకు ఉన్న అడ్డంకులు దేవా ఏ సమస్యలో నలుగుతున్నారో ఏ వ్యాధి బాధ అప్పు ఆర్థిక సమస్య ప్రయత్నాల్లో విఫలత కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నారేమో ఒక్కసారి దర్శించవా ఒక్కసారి వారిని సంధించవా ఒక్కసారి వారిని స్పర్శించవా నీ స్పర్శను అనుభవించాలి యేసు నామోలో ఈ రాత్రి నీ బిడ్డలో నేను మేమందరం యేసు దర్శించు యేసు ప్రియుడా ప్రాణ ప్రియుడా నా తండ్రి నా ప్రాణమునకిష్టమైన వాడా నా ప్రాణమునకిష్టమైన వాడా మా అందరి ప్రాణములకు ప్రియమైన వాడా మమ్మల్ని ప్రేమించిన ప్రేమమూర్తి యేసు నజరేయుడవైన యేసు నీ బిడ్డలను ఒక్కసారి దర్శించు దర్శించు మనసారా ప్రార్థిస్తున్నాను నువ్వు దర్శిస్తావు నీవు స్పర్శిస్తావు నీవు తాకుతావు మా నిరీక్షణను మా విశ్వాసాన్ని నువ్వు సిగ్గుపరచవు నీ బిడ్డల్ని వట్టి చేతులతో వెళ్ళనియో నీ బిడ్డల్ని ఆశీర్వాదములతో నింపి నడిపిస్తావు స్వస్థపరిచి నడిపిస్తావు వారి ఎడల కార్యాలు చేసి నడిపిస్తావు వారి హృదయాలను కదిలించి నడిపిస్తావు నీ కార్యమేంటో వారు చూసినట్లు కార్యము చేసి నడిపిస్తావు నీకు వందనాలు వందనా మొదటి వ్యక్తి దగ్గర నుంచి చివరి వ్యక్తి వరకు ఏ ఒక్కరిని వదిలిపెట్టద్దా అందరి సర్వ శరీరమును ముట్టి స్వస్థపరచు వారి మీదున్న ఆర్థిక భారం అంత కొట్టివే అప్పుల ఊబిలో నుండి బయటికి తీసుకొని రా వారి కుటుంబ సభ్యుల్లో వారి పిల్లలు ఎవరు ఏ జబ్బులో బాధపడుతున్నారో వారికి యేసు క్రీస్తు నాముల్లో స్వస్థత స్వస్థత మంచి ఆరోగ్యము ఇచ్చే వారి రిపోర్ట్స్ మారిపోవాలి ఏసునా మారిపోవాలి వారి రిపోర్ట్స్ క్రొత్తమైపోవాలి వారి శరీరవైవాల అవయవాలు వారు ఎవరు రోగులు ఉన్నారు కిడ్నీలు గుండె లివర్ ఊపిరిదిద్దులు మెదడు చర్మము కాళ్ళు చేతులు ఎముకలు కండరములు కీళ్ళు మూలుగుతో సహా ముట్టు కళ్ళు నోరు ముక్కు చెవి పళ్ళు చెవులు సమస్తము అరికాలం వద్య వరకు శిర మొదలుకొని కొని సిరిపాద వరకు సర్వ శరీరంలో రోగమును తొలగించు సర్వ శరీరము ఆరోగ్యమగునుగా ఆరోగ్యవంతమగునుగా మీరు ముట్టి స్వస్థపరిచి ఎంతో మందిని బాగు చేసినట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉంది అంతేకాదు మా జీవితంలో కూడా చాలా చూశాం సందేహం లేదు నువ్వు బాగు చేయగల దేవుడు స్వస్థ మమ్మల్ని సాక్షులుగా నిలపగల దేవుడవు నీ శక్తిని చూచి అన్ని నిన్ను మయంపరచినట్లు అన్ని జనుల మధ్య ఈ అద్భుత కార్యములు జరిగించాలయ్యా జరిగించాలి దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని నువ్వేగా చెప్పాను నీ శక్తి చూపించకపోతే అన్ని జనులు ఎలా ఆలోచిస్తారు నువ్వు నీ శక్తి చూపించాలి నీ శక్తిని దించాలి నీ ప్రభావం ఏంటో లోకం చూడాలి భక్తులు చేసిన విషయాలు మేమేదో కథల కథలుగా చెప్పుకోవటం కాదు మా సేవా జీవితంలో మా పరిచర్యలో మా విశ్వాస యాత్రలో నీ అద్భుతాలు నీ ఆశ్చర్యాలు మా బిడ్డలు కూడా చూడాలి మేము కూడా అనుభవించాలి అన్ని జనులు నిరపోయే అద్భుతాలు జరగాలి అన్ని జనులు ఆశ్చర్యపోయే సాక్ష్యాలు లేవాలి సృష్టికర్త మాత్రమే చేయగలిగే పనులు ఇవన్నీ ప్రజలు నిన్ను ప్రస్తుతించాలి అలాంటి అద్భుతాలు చేయి ఎవరు ఏ ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నం సహేతుకమైన సఫలమగునుక ఎవరు ఏ కొరత కలిగి ఉన్నారు సంతాన విషయంలో జాబు విషయంలో భూమి మీద కనీస అవసతుల ఎవరు ఏ శ్రమ కలిగి ఉన్నారో అది విడుదల కలగాలి సాక్ష్యాలు రావాలి మనసార నమ్మి ప్రాబ్దం చేస్తున్నారు ఎవరికి ఏ జబ్బుందో అది వదిలిపోవాలి చేస్తున్నామల్లో వారికి నూతనమైన శక్తి నూతనమైన ఆరోగ్యం వారి ఎముకల్లో సత్వ వారి సర్వ శరీరములకు ఆరోగ్యం కలగాలి పక్షిరాజు యవన కొత్త తగినట్లు వారికి నూతన సత్వ విడుదల కావాలి నూతన శక్తి విడుదల కావాలి నీ బిడ్డలు ఎడద లోకమంతా విశ్రమిస్తున్న వేళ నీ సన్నిధిని కాచుకున్న నీ పిల్లల్ని ప్రత్యేకంగా ఈ రాత్రి కాలపు దీవెళ్లతో నింపాలి ఈరోజు కన్నీళ్లతో కన్నీళ్లతో నాయనా సమస్యలో ఉన్న పసిపాప ఏడుపుకు మించిన అభ్యర్థన ఏమున్నది ఏడుపుకు మించిన విన్నపం ఏముంది సమస్యను ఎదుర్కొన్న పసిపాప ఎలుగెత్తి ఏడవటం కంటే మించిన ప్రార్థన ఏముంది అలాగే నీ పాదాల సన్నిధి నీది కన్నీళ్లు పెట్టుకుంటున్న నీ పిల్లల కన్నీళ్లకు మించిన ప్రార్థన ఏముంది ప్రభుత్వం వాళ్ళ ధ్వనికి మించిన విజ్ఞాపన ఏముంది ప్రభు కన్నీటికి మించిన ప్రార్థన విషయంలో మేము సఫర్ అవుతున్నామో నీకు తెలుసు ఆ బిడ్డలు ఏ విషయంలో అలుగుతున్నారో నీకు తెలుసు కనుక నువ్వు జోక్యం చేసుకుని మేము ఎదుర్కొంటున్న ఈ శ్రమలో ఈ వేదన శోధన నుంచి విడుదలనిచ్చి నూతన ఉత్తేజంతో ఉల్లాసంతో ఒక ఆనందకరమైన రీతిని ప్రయాణం సాగటానికి సహాయం చేయమని మమ్మల్నే కాదు మా దేశాన్ని స్వస్థపరచు సుపరిపాలన అందించు అన్ని మతాలను సమానంగా గౌరవించి పరిపాలించగల నాయక వ్యవస్థను మాకు రూపుదిద్దు రాష్ట్రము కేంద్రము రెండు గవర్నమెంట్స్ నీ వశంలోకి తీసుకొని చిత్తానుసారమైన వ్యక్తులు నిలబెట్టు రాకడ దగ్గరికి వస్తుంది అంతటా అందరూ రక్షింపబడాలి కనుక సువార్థ వ్యాప్తి కొరకు ద్వారాలు తిరుగు త్రాగుడు వ్యభిచారం జోదం దొంగతనం నరహత్య మాంత్రిక విద్య వ్యర్థ ఆరాధన ప్రజలు విడిచిపెట్టింది తట్టు తిరగాలి ప్రజల్ని దర్శించు ఆత్మలను రక్షించు వీరిని మార్చు వారి జీవితాలు ఇంకా ఇంకా ఈ స్థితే కాదు ఇంకా చాలా రకాలుగా నశించిపోతున్నారు వారిని రక్షించు ఈ పాదాల దగ్గర పడి గోజాటం తప్ప మేము మాట్లాడితే ఎవరు మారుతారు తండ్రి చెబుతాం మేము చెప్పమన్నావు కనుక చెబుతాం కానీ వారి హృదయంలో కార్యం చేయాల్సింది నువ్వే సహాయం వచ్చి మా దేశం మీదకి వచ్చే ప్రకృతి వైపరీత్యాలు ప్రళయాలను బంధించి మా దేశాన్ని క్షేమంతో సమాధానంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని విషయంలోకి తీసుకుని మనుషులందరూ రక్షణ పొందినట్లు సహాయం ఇచ్చి రాజుల అధికారులు రూపాంతరం చెందినకు సహాయం వచ్చి సేవకుల సంఘాలు దీవించబడాలి సేవకులు దీవించబడాలి వారి ఆర్థిక స్థితి మెరుగుపరచబడాలి వారి మీదకి వచ్చినటువంటి వేదనలు తొలగిపోవాలి దుష్ట సాతానుడి కుట్రలు కుతంత్రాలు నాశనం అవ్వాలి ప్రయోగ ప్రయోగతంతులన్నీ నాశనం అవ్వాలి మాంత్రిక శక్తులు నిర్మూలమైపోవాలి దుర్బోధలు నాశనం అవ్వాలి సత్యబోధ విస్తరించాలి సత్యము స్థాపించబడాలి వాక్య సారాంశ సత్యము సంఘములో ప్రజ్వలించాలి అంత్యకాలపు సంఘాన్ని సిద్ధపరచడానికి అభినవ ఏలియాలు లేవనెత్తబడాలి నీ కార్యాలు జరగాలి సహాయం వచ్చే ప్రజల మనోనేత్రాలు యుక్తమైన రీతిని ప్రార్థించినట్లు ప్రకటించినట్లు నీ చిత్తము నెరవేర్చినట్లు అందరి హృదయాల్లో చైతన్యం కలిగించు తండ్రి సన్నిధి మినిస్టీస్ ఒక్కటే కాదు సత్య సంబంధులు అందరూ చేస్తున్న సేవలు వర్దిల్లాలి నామములో సత్యమునకు భిన్నమైన బోధలు నిర్మూలపరచబడాలి దయ్యపు బోధలు మోసపరచు ఆత్మల క్రియలు బంధించబడాలి ఏస్తున్నాములు వాటిని బంధిస్తున్నాం సత్యమును విడుదల చేస్తున్నాం సత్యం సారాంశ సత్యం వాక్య సారాంశ సత్యం విడుదల చేస్తున్నాము ఏస్తున్నాము యవనస్తులు సేవకు రావాలి సేవకు రావాలి యవనస్తురాళ్ళు సేవకు లేవాలి వాళ్ళ జీవితాలు నీలో ఖర్చు చేయాలి యవన కాలమున కాడి మొయట నరునికి మేలన్న వాక్యము వారు ఎదుర్కోవాలి చేయాలి తాము రక్షింపబట్టే కదా అనేకుని రక్షించాలి ఇస్తున్నాం బిడ్డల్ని తీర్చిదిద్దాం తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్ కూడా ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో పరిచయలు ఏర్పరిచయం చాలామంది దైవ జనాంగాన్ని సిద్ధపరిచాం ఇంకా ఇంకా చేయాలి ఇంకా చాలా మంది సేవకు రావాలయ్యా కోత విస్తారం పనివారు కొద్దిమందే ఇంకా రావాలి సేవకి చాలా మంది యవర్నస్తులు లోకాన్ని సంపాదించడం కాదు డేవిడ్ బ్రైనాడ్ వలే శామ్యుయల్ మోరిస్ వలె చిమ్ ఎలియాట్ వలె విలియం కేరీ వలే డేవిడ్ లిమిస్టన్ వలే గొప్ప గొప్ప సేవకులు మంచి చిరుప్రాయాల్లో నీ తట్టు తిప్పబడ్డారు మా రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి రకరకాల భక్తులు మేము విరిగిన ఇప్పుడున్న యువతరం కూడా నీ సేవకు సత్యం సత్యమునకు స్తంభము ఆధారమైన సంగమును కటుటకు యవన బిడ్డలను నా దేవుడు లేపును గాక నామములో ఆత్మల భారం కలిగిన యోధుల్ని నశించిపోతున్న ఆత్మల కొరకు అంగలార్చే ప్రార్థనా యోధుల్ని గోజాడి గోజాడి మూలిగి మూలిగి ప్రార్థన చేసేటువంటి ప్రార్థన వీర్లను నా తండ్రి లేపును కాకేస్తున్నాము నిజముగా పరిశుద్ధాత్మ అభిషేకం ఒరిజినల్ గా పొంది ఆత్మ ఫలము చేతను ఆత్మ వరముల చేతను ఆత్మ వశులై నీ కొరకు ఫలించేటువంటి యోగులు ఏసు నామంలో లేపబడ్డురు కాక కృపతో ప్రార్థన చేసు ఈ మనవులన్నీ గైకోని జవాబిచ్చినందుకు కొందనాలు చెప్పేస్తున్నారు రేపు జరిగే ఆరాధన కూడా ఆశీర్వాదకరంగా జరిగించారు ఆయా ప్రాంతాల్లోంచి నీ బిడ్డలు ఎంతో ఆశతో వచ్చారు నీ సన్నిధిని సంతోషించారు తిరిగి వెళ్ళదవి ఉండగా దూర ప్రాంతాలకు వెళ్లేవారికి నీ కాపుదల దాయిచ్చు రేపు కూడా చూసుకొని వెళదామని ఉంటే ఇక్కడ ఉన్న బిడ్డలు అందరికీ నీ భద్రత దాయించు ప్రకటి ఆరాధన కూడా సంతోషంగా నెరవేర్చి సమాధానంతో మమ్మల్ని నడిపించమని ఇక్కడ పరిచయం చేసే బిడ్డలకి ప్రాంగణం అంతటి చుట్టూని అగ్ని ప్రాకారం ఎక్కడ ఎవరు ఏ కీడిద పడకుండా కాదు వారి వస్తువులు వారి డబ్బులు వారి సెల్లు వారి పిల్లలు సమస్తం కూడా భద్రపరిచారు నీ కాపుదలికి సమస్తం అప్పగించుకుంటాం వేయిస్తున్నాం అలా వేడుచున్నాము తండ్రి నేను ఫైనల్ బ్లెస్సింగ్ చివరి ఆశీర్వాదంతో ముగిస్తాను నూనె తెచ్చుకుంటే ఒకసారి పైకి ఎత్తి చూపించండి నూనెని నేను ప్రార్థన చేస్తాను ఎంతమంది తృప్తిగా ఏకీభవించారు నిజంగా ఏకీభవించారా జవాబు ఇస్తాడా డౌట్ ఏమన్నా ఉందా రోగం ఎంతో పెద్దదైన స్వస్థపరిచే శక్తి దేవుని దగ్గర ఉంది అది క్యాన్సర్ కావచ్చు కిడ్నీ సమస్య కావచ్చు కిడ్నీల సమస్య కావచ్చు గుండె సమస్య కావచ్చు ఊపిరితిత్తుల సమస్య కావచ్చు అది ఏ విధమైన నా తండ్రి బాగు చేయగలడు ఆయన ఒకసారి స్పర్శిస్తే చాలా స్వస్థత కలుగుతుంది విశ్వాసం మంచి డౌట్ పడకండి దేవుని కొరకు నిలబడండి ప్రభావా బిడ్డల విశ్వాసంతో పైకెత్తిన నూనె రోగుల మీద రాసి ప్రార్థించినప్పుడు నీ బిడ్డల ప్రార్థన విని వారిని స్వస్థపరచు నీ శక్తితో నింపు అది నీ శక్తితో నింపు నిరక్తముగా మార్చు నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని సెలవిచ్చు విశ్వాసం చొప్పున ఘనమైన కార్యాలు జరిగినట్లు కృపలేదు ఆశ్చర్యక్రియలు జరిగించు కృతజ్ఞతలు చెల్లిస్తాయి సునామల వేడుచున్నాం తండ్రి లైవ్ ద్వారా ఎంతోమంది అందుబాటులోకి వచ్చారు వారి పక్షంగా కూడా మా మనవులన్నీ అంగీకరించు జవాబులు దాయిచే వారున్న వేదనామయమైన పరిస్థితి నుంచి వారిని సహా విడిపించు కృపాక్షేమాన్ని కలిగించు ఎవరి టైం వాళ్ళు సరిగా సద్వినియోగం చేసుకుని కృప రాయించు ఏమను తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక ఆమె ప్రవేశ రక్తమునకు చే ప్రవేశ రక్తమునకు చే ప్రవేశ నామునకు సంపూర్ణ విజయం కలుగును గాక ఆమెన్ హలలుయా హలలుయా హలేలుయా మీ అందరికీ వందనాలు లైవ్ ద్వారా జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలకు